ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు కొన్ని విషయాలు మాట్లాడడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే దేవుని కొరకు ఎంతో రోషంగా నిలబడిన ఆ యొక్క భక్తులు చాలామంది ఉన్నారు. కానీ యవన కాలంలో దేవుని కొరకు తమ జీవితాలని మరణానికైనా అప్పగించుకోవడానికి తెగించిన భక్తుల్ని కొద్దిగా జ్ఞాపకం చేసుకుందాం. సో దేవుడు కొన్ని విషయాలు మనతో ఇందులోంచి మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడు కనుక ఆయన ఆలోచనలు ఏంటో తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములోంచి దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడగలిగినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోలను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూత నంపి తను ఆశ్రయించిన దాసులను రక్షించును. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకియు ఏ దేవుని సేవింపకియు ఉందురని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. మనం చూడగలిగినట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఇంత వర్డ్, ఈ మాట ఎవరు పలుకుతున్నారంటే ఈ యొక్క బలమైన మాట లేదంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు పలకట్లేదు. అక్కడ రాజున్నాడు, ఆ బబులోను రాజు నెబుకద్నెజరు మాట్లాడుతున్నాడు. ఇదిగో వీరిని అగ్నిగుండంలో వేసాము. అగ్నిగుండంలో వేసినప్పుడు ఈ వీరిని ముగ్గురిని వేస్తే వీరితో పాటు నాలుగో వ్యక్తి మనకు కనపడుతున్నాడు. ఇదిగో వీరిని నలుగు వీళ్ళని ముగ్గురిని వేసాము కదా, నాలుగో వ్యక్తి ప్రత్యక్షమై వీరికి ఒక్క ఇదిగో కనీసం తలని తల వెంట్రుకలు కూడా కాలలేదు, వస్త్రపు చెంగులు కూడా వాళ్ళకి కాలలేదు. అంటే వీరి దేవుడు ఎంత పూజార్హుడు అంటే, ఇదిగో నా విగ్రహముకు పూజించట కంటే, నా విగ్రహమును నమస్కారము చేయడం కంటే వీరు దేవుడు పూజార్హుడు అని నెబుకద్నెజరు రాజు తన నోటితో తన నోటితో తను ఒప్పుకొని ఇలాగంటున్నాడు, వీళ్ళ దేవుడు, వీరి ముగ్గురు దేవుడు పూజార్హుడు. ఈ రోజున దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడంటే, నిన్ను బట్టి దేవుని నామానికి గణపరిచే విధంగా ఒక్కసారైనా నీ జీవితంలో కలిగిందా? ఈ కొద్దిపాటి శ్రమలను చూసే ఎంతగానో అల్లాడిపోతున్నావు కదా. ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగోలకు వచ్చిన శ్రమలు నీకు వచ్చినాయా? అగ్నిగుండంలో పడేసేస్తానని చెప్పి నేను ఎవరైనా అంటున్నారా? అలాంటి శ్రమలు నీకు ఇంకా రాలేదు కదా, మరెందుకు ఈ కాస్త దానికే నువ్వు అల్లాడిపోతున్నావు? ఈ సాతాను పెట్టే ఈ కొద్దిపాటి శ్రమలకు ఎందుకు నువ్వు అల్లాడిపోతున్నావు? సో ఆలోచించగలిగినట్లయితే అగ్నిగుండంలోంచి తప్పించిన దేవుడు ఈ లోకములో ఉన్న శ్రమల్లోంచి నిన్ను తప్పించలేడా? ఆయన సమర్థుడు కాడా? నెబుకద్నెజరు రాజు అంటున్నాడు, ఆయన సమర్థుడు, ఆయన సమర్థుడు. ఆయన తన దాసులను రక్షించడానికి సమర్థుడు అన్నప్పుడు ఆయన తన పిల్లలను రక్షించడానికి కూడా సమర్థుడు. మీరు జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన నన్ను రక్షిస్తా నన్ను రక్షిస్తాడు. ఆయన నన్ను రక్షించగల సమర్థుడు నువ్వు నమ్మగలిగితే ఆయన కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.